పార్టీ రెండు ముక్కలైతే ఎవరికయ్యా లాభం అధికార పార్టీకే కదా అసలే ఇదే పోగొట్టుకుని కూర్చున్నావు ఇప్పుడు మరోసారి పోగొట్టుకోవాలా నేను ఒకటి చెప్తాను అందరూ వినండి కాళిదాసు వద్దు ప్రేమీల వద్దు మన అన్నగారి అబ్బాయి సీతారామరాజు గారు ఉన్నారే ఆయనే మనల్ని మన పార్టీని ఎప్పటికీ కాపాడగలరని నేను పూర్తిగా నమ్ముతున్నాను ఏమయ్యా వారసత్వ రాజకీయాలు ఉండకూడదన్నదే అన్నగారి లక్ష్యం మన పార్టీ బయలా కూడా అదే రాము ఏనాటికీ నాయకుడు కాలేదు ఏ పార్టీలో వారసత్వ రాజకీయాలు లేవో చెప్పండి సెంట్రల్ లో లేదా స్టేట్ లో లేదా ఎన్ని పార్టీలో వరుసగా చెప్పనా యూపీలో ఉంది బీహార్ లో ఉంది కర్ణాటకలో ఉంది తమిళనాడు లో ఉంది ఎక్కడ లేదో చెప్పండి మన పార్టీ మేలు కోరి బ రాయడంలో తప్పే లేదని నేను అంటున్నాను ముందు నిన్ను మార్చాలయ్యా కష్టపడి పార్టీని పెంచిన వాళ్ళు నోట్లో వేలు పెట్టుకోవాలి ఆయన గారు తిన్నగా వచ్చి కూర్చుంటారా ఏంటి రాము రాము అంటావు అన్నగారి కొడుకున్న అర్హత తప్ప ఆయనకి ఇంకేం ఉంది మాలా ఎప్పుడైనా పోరాటాలు చేశాడా ధర్నాలు చేశాడా జైలుకి వెళ్ళాడా సోది పొడిచేవాడిని తీసుకొచ్చి నువ్వు నాయకుడు అంటావ్ దానికి మేము ఒప్పుకోవాలా ఇలా మాట్లాడితే ఎలాగమ్మా అందరూ కలిసి కాళిదాసు నాయకుడు అంటే ఒప్పుకోకుండా ఎదిరిస్తున్నావు ఇద్దరు గొడవ పడుతున్నారు ఒక కొత్త పేరు చెప్తే ఇద్దరు కలిసి ఎదురిస్తున్నారు రాజకీయ నాయకుల మీద ప్రజలకు నమ్మకం పోయిందంటే మీలాంటి వాళ్ళ వల్లే ఇదిగో మీసాలో ఇదిగో నోరు ఇష్టానికి మాట్లాడుకో రాముని ఎత్తుకొని పెంచినేను వాడి గురించి నాకు తెలుసు ఏ నాటికి రాజకీయాల్లోకి రావడానికి ఇష్టపడ్డు అది అర్థం చేసుకో ఆహా రాము బాబుని నేను ఒప్పిస్తాను లేదు నేను దీనికి ఒప్పుకోను మా నాన్నగారి లక్ష్యానికి ఇది వ్యతిరేకంగా ఉంది నన్ను నాయకుని చేసే ఉద్దేశం అనుకుంటే ఏనాడో రాజకీయాల్లోకి తీసుకొచ్చేవారు డాక్టర్కి చదివించేవారు కాదు తర్వాత కార్యకర్తలను ప్రజల్లోనూ మీకే పలుకుబడి ఉంది ముప్పై ఐదు సంవత్సరాల్లో నేను నాన్నతో గడిపిన రోజులను వేళ్లతో లెక్కేయొచ్చు ఆయన మరణం నా కుటుంబాన్ని ఎంతగానొరుంగీసింది ఆయన కొడుగ్గా నేను నా కుటుంబానికి చేయాల్సిన బాధ్యతలు చాలా ఉన్నాయి ఇంత చెప్పిన తర్వాత కూడా బాబును బలవంతం చేసి బాధ్యతలు స్వీకరించమనటం కరెక్ట్ కాదు అంటాను బాబుకు అస్సలు ఇష్టం లేదు ముంద అది అర్థం చేసుకోండి తనని బలవంత పెట్టకండి ప్రేమేలా ఇలారా వెళ్ళండి అన్నా మన ఇద్దర్లోనే ఎవరో ఒకరు బాధ్యత వహించి పార్టీ నడిపిస్తే బాగుంటుంది నువ్వేమంటావు అంటావ్ అన్నా నేను ఇదే అనుకున్నాను మీరు చెప్పేశారు ఇకపై మన ఇద్దరం కలిసి పంచేద్దాం అన్నా నమస్తే అన్నా మన పార్టీ అభివృద్ధికి మనం అందరం కలిసి పాట పడదాం నేను అదే అనుకున్నాను చాలా పోయ్యా కరెక్ట్ అలాగే చేయండి పార్టీ బాధ్యతల్ని చేపట్టి అర్హత వీళ్ళిద్దరికీ ఉంది వీళ్ళలో ఎవరో ఒకరికి నాయకత్వాన్ని అప్పగిస్తే బాగుంటుంది అన్నగారు నాకు ఈ పార్టీకి అందం లేని లోటు తీర్చండి అవును బాబు నీ రూపంలో మీ నాన్నగారిని చూసుకుంటున్నారు కాదనుకో బతికించి చంపేయకండియ్యా మంచిదారి చూపించండి ఆలోచించకండి బాబు うん。 నాయకులగా స్వార్ఖీలు చెంగయ్య గారి కుమారుడు సీతారామరాజు బాధ్యతలు చేపట్టారు పార్టీ కార్యకర్తలందరూ వారిని ఏకగ్రీవంగా ఎన్నిక ఉన్నారు పార్టీకి యువరతం వచ్చినందవలన రానున్న శాసనసభ ఎన్నికల్లో పిఆర్ఎస్టీ పార్టీ అత్యధిక స్థానాల్లో గెలిచి అధికారంలోకి వస్తుందని రాజకీయ విశ్లేషకులు ఎక్జిట్ పోల్స్ తెలుపుతున్నాయి ఎంత పొబ్బున మద్రిలా వేస్ట్ చేస్తారా నాట్లలో పోసుకోవాల్సిన దాని ఫోటో మీద పోస్తారేంటన్నా నోరు వీడు ఒక రాజకీయ నాయకుడేనా వీడు ఇంకా ఎందుకు పార్టీ కోసం నలభై ఆరు సంవత్సరాలు రోడ్ల మీద బ్యానర్లు కట్టి వీధి వీధికి పోస్టర్లు అంటించి సేవలు చేసింది ఎందుకు ఎమ్మెల్యేని కావటానికా మంత్రిని కావటానికా ముఖ్యమంత్రిన ఈ రాష్ట్రాన్ని ఏలాలి అన్నా మనం ఏలడానికే పుట్టిన అన్నా అన్నా మనం మైక్ ని చేతిలో పట్టుకుని మాట్లాడతాం వాడేంటన్నా చెవికి తగిలించుకుని స్టేజ్ మీద అటు ఇటు తిరుగుతూ మాట్లాడుతున్నాడు ముప్పై మూడేళ్లుగా వీడి బాబుతోనే రాజకీయాలు చేస్తున్నాడు వీడవడా బాగాడు వీడు నాకు రాజకీయాలు నేర్పిస్తాడా అన్నా పెగ్గుని లేపడం కాదు వాడిని ఎలా లేపాలో ఆలోచించండి వాడి బాబు రోగాన పడిపోయాడు వీడు రోడ్డున పడిపోతాడు చూస్తూ ఉండు అన్నా మన తట్టేశారన్నా ఎత్తండి ఎత్తండి చెంగై గారి చావులో ఏ మర్మం లేదు అనవసరంగా అనుమానిస్తున్నావు గాయత్రి కాదు ప్రియా చెంగయ్య గారి డెత్ నాచురల్ డెత్ కాదు నా లో మనసు చెప్తుంది ఆయనకి సడన్ గా అటాక్ రావడానికి రీజన్ తెలుసుకోవడానికి ఆయన బాడీలోంచి బ్లడ్ శాంపుల్ తీసి ప్రైవేట్ ల్యాబ్ లో ఇచ్చి డ్రగ్ ఓవర్ డోస్ చేసి తీమన్నాను మామూలుగా చనిపోయిన వారి ఒంట్లోంచి శాంపుల్స్ తీస్తే పొటాషియం ఎక్కువగా ఉంటుంది షుగర్ తక్కువగా ఉంటుంది ఇవి యూజువల్ ఏ గారి బ్లడ్ శాంపిల్స్ కూడా అలాగే ఉన్నాయి అయినా నా డౌట్ క్లియర్ అవ్వట్లేదు నీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు హాస్పిటల్ రిపోర్ట్స్ క్లియర్ గా ఉన్నాయి నువ్వు పర్సనల్ గా తీసిన టెస్ట్ క్లియర్ గా ఉంది ఇంకా ఎందుకు అనుమానిస్తున్నావు గాయత్రి ఆయన న్యాచురల్ డెత్ తో ఏదో హత్య చేయబడ్డారు ఏదైనా వీటిని వదిలేసి నువ్వు నీ పని చూడు అందులో ఎన్నో రాజకీయాలుంటాయి అవన్నీ నీకు అనవసరం మంచో చేయడం ఈ సేడీ పనులన్నీ వదిలేసి నీ కూతురితో ఎక్కడికైనా టూర్కి వెళ్ళరా చెంగయ్య గారు చంపబడిన విషయాన్ని ఆయన ఎలా ఓకే ఆయన చనిపోయిన విషయాన్ని నీలా జస్ట్ లేదని నేను వదిలేలేకపోతున్నాను ఇన్ఫ్యాక్ట్ ఆయన పేషెంట్ నేను ఆయనకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ అంతేకాకుండా మా మధ్య ఒక బాండింగ్ క్రియేట్ అయ్యింది ఇప్పుడు ఆయన లేరంటే మా నాన్నని కోల్పోయినట్టు చాలా బాధగా ఈ గాయత్రి కామ్ డౌన్ తట్ ఇస్ ఫేట్ విధిని కాదని మనం ఏం చేయగలం చెప్పు చెప్తాను వదిలేసి ఇన్వెస్టిగేషన్ చేస్తుంది ఎస్ మీ నాన్నది న్యాచురల్ డెత్ కాదని ష్యూర్ గా తెలుసు మీ నాన్నగారిని మిస్టర్ కాళీదాసే చంపుంటారని నాకు అనిపిస్తుంది సారీ గాయత్రి కాళిదాస్ అంకుల్ గురించి నాకు బాగా తెలుసు చిన్నప్పటి నుంచి నన్ను ఎత్తుకొని పెంచారు ముప్పై మూడు సంవత్సరాలుగా మా నాన్న వెనక నీడలా ఉండేవారు నాన్న కోసం ప్రాణాలు ఇస్తారే కానీ ప్రాణాలు తీసే మనిషి కాదు నాన్న తర్వాత పార్టీని నడిపించేది కాళిదాస్ అంకులే నన్ను నాయకుణ్ణి చేసి నా రూపంలో నాన్నను చూసుకుంటున్నారు ఆయన్ని నువ్వు అనుమానించవచ్చు కానీ నేను అనుమానించలేను ఎవిడెన్స్ తో ప్రూవ్ చేస్తే నమ్ముతారా బాబు క్యాండిడేట్ లిస్ట్ ని అనౌన్స్ చేయాలి పార్టీ ఆఫీస్కి వెళ్దామాత్రి డాక్టర్ క్రీడల్లో రెండు రకాలున్నాయి ఒకటి వీర క్రీడ ఇంకొకటి విషక్రీడ నువ్వు ఇప్పుడు విషక్రీడ ఆడడం మొదలు పెట్టావు చాలా ప్రమాదకరం ఎవరికి ప్రమాదము చూద్దాం